హాయ్ నా అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి ఆ తోట పరిచయం కార్యక్రమం అయితే ఈ వీడియోలో చేద్దాము. అంటే కొత్తగా ఫస్ట్ టైం చేస్తున్నాను వీడియో వచ్చేసి. మెయిన్గా ఈ మొత్తం తోట వచ్చేసి సుమారుగా ఒక 2.5 ఎకరా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 2.25 ఎకరా, ఒక 2.5 ఎకరా దాకా ఉంటుంది. సుమారుగా ఇప్పటికీ ఖర్చు వచ్చేసి సుమారుగా ఒక 3.5 లక్ష, 3,75,000 దాకా వచ్చి ఉంటుంది. వీళ్ళు అసలు కాయలు కూడా పెరగలేదు అన్న వాళ్ళు అయితే. చూడొచ్చు, అసలు కాపు కూడా ఏం పెద్దగా లేదండి. మా ఇక్కడ మన తంబాలపల్లి ఈ ఏరియాలో అయితే కండిషన్స్ ఎక్కువ, అదే టెంపరేచర్ కండిషన్స్, బీభత్సమైన ఎండలు. ఆ ఎండకి ఇక్కడ అసలు కాయలు కూడా కాయల, కాసిన కాయలు కూడా చూడండి ఎట్లున్నాయో, అసలు కాపు కూడా లేదు. సుమారుగా ఖర్చు చూస్తే 3.75 దాకా వచ్చింది. ఇక్కడ కాపు చూస్తే ఇంత మాత్రము. ఇంకా రేట్లు కూడా ఇప్పుడు ఫుల్ డౌన్ నడుస్తున్నాయి. ఇప్పటికి 3,000 కూడా రాలేదని ఇందాక రైతన్న అయితే చెప్పాడు. చూడొచ్చు, సుమారుగా భారీ ఖర్చు అయితే పెట్టాడంట. సుమారుగా రోజు మందులే, ఇంకా రోజు మనకి తెలిసిందే కదా, ప్రతిరోజు ఎంత మందులు కొట్టినా కూడా తెలిసి ఎక్కువ టెంపరేచర్ కండిషన్స్ ఉంటే మన కల్లా చెట్లు కూడా బతకలే. చాలా చెట్లు నేను గమనించాను. మీరు చూడండి ఇక్కడ, ఇదే కాదు మొత్తం అంతా సుమారుగా 2.5 ఎకరా ఉంది. చెట్లు మొత్తం అంతా ఇట్లా రాగం ఇట్లా పడిపోయేది ఇంతే. చూడండి, సుమారుగా 3,75,000 దాకా ఖర్చు వచ్చింది. ఇక్కడ చూస్తే కాపు లేదు, ప్లస్ అలాంటి కాయలు కూడా అంతంత మాత్రమే కాయలు కూడా ఉన్నాయి. మ్యాక్సిమం వదిలేసినారు అన్న వాళ్ళు కూడా, ఇంకేం పెరగలే అని చెప్పారు. చూడండి మీరు కూడా క్లియర్గా కాయలు కూడా ఇట్లా ఇట్లా అయిపోయేది ఎండకు కూడా. మీరు చూస్తున్నారా, గమనిస్తున్నారు, ఇట్లా అయిపోయేది. ఏం క్వాలిటీ కూడా అంత లేవు, అలాగే కాపు లేదు. మళ్ళీ చూస్తే మందులు మనం రోజు కొట్టాలి. చూడొచ్చు, సుమారుగా 2.5 ఎకరం ఉంది మొత్తం టోటల్. తోట కవర్ చేయలేం కానీ మీకు లైట్ లైట్గా చూపించగలను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చూడండి. మొత్తం ఇదే కలర్, కాయ అంతా ఒకటే సైజు, ప్లస్ ఇట్లా వచ్చేసింది. మన ఎక్కువ ఎండ ఎక్కువ, బీభత్సమైన ఎండలు. ఆ ఎండకి తోడు ఏమన్నా అప్పుడు చాలా మొలకలు పెట్టినారు, బతకలేదు. బతకపోయినా కూడా మళ్ళీ పదే పదే తెచ్చి నాటినారు. అయినా కూడా మనకి అదే సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చేసింది. మొత్తం కాయలంతా మీరు చూడొచ్చు ఈడ. చిన్న చిన్న కాయలు చూస్తున్నారా? మొత్తం తోట వచ్చేసి ఆ పక్క ఉంది.
తోటంతా ఒకటే సైజే, ఇంతే కాయలంతా ఇట్లా ఉంటాయి. మళ్ళీ మందులు మనం రోజు కొట్టాల్సిందే, ఇంత ఇదిగా ఉన్నాయి. సో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ పెరగలేదు, నిలిపేసినారు, కాయలు కూడా పెరగలేదు. ఇంకోటి ఏమంటే మన తంబలపల్లి కండిషన్స్ విషయానికి వస్తే, నాకు బయట ఏరియాలు తెలియదు కానీ ఈవెన్ మన మదనపల్లి కండిషన్స్ అయినా కూడా, మన తంబలపల్లి కండిషన్స్ అయినా ఎక్కువ అంటే వేడి, ఎక్కువ టెంపరేచర్స్ ఉంటాయి. దానివల్ల చాలా చోట్ల చెట్లు కూడా బతకడం లేదు. ఎండలో కాదు, మనకి ఎప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మార్చి ఇంకా మనకి ఎండలు అనేవి స్టార్ట్ అవుతాయి. అప్పటి ఇంకా చాలా చోట్ల చెట్లు కూడా బతకలేదు. వీళ్ళు పెట్టింది కూడా మార్చిలో పెట్టారు. అటు చూడొచ్చు మీరు వచ్చేసి, చూస్తున్నారు. ఇంతే మొత్తం మన ఫుల్ 2.5 ఎకరా ఉంటే 2.5 ఎకరా కూడా ఇంతనే ఉంది. ఇట్లనే కాయలు లేవు, ఏం లేకున్నా. ఇదండి తోట గురించి ఇన్ఫర్మేషన్.